Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకి ఎటువంటి పరీక్ష కండక్ట్ చేయడం లేదు. మీరు అలాగే ఎటువంటి ఫీజు కూడా పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే అప్లికేషన్ ప్రొసీజర్లో భాగంగా సర్టిఫికేషన్ కేవలం మెయిల్ చేస్తే చాలు, ఎటువంటి అప్లికేషన్ కూడా మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి నోటిఫికేషన్ సంబంధించి ఏ విధమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా సీనియర్ రెసిడెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. వివిధ డిపార్ట్మెంట్లు ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ భర్తీ చేస్తున్న డిపార్ట్మెంట్ల వారీగా, వారి క్వాలిఫికేషన్స్ వారీగా, నంబర్ ఆఫ్ వేకెన్సీస్ వైజ్గా కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు. సో ఒక్కొక్క పోస్ట్ గురించి చెప్తాను, క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి చూసినట్లయితే మొదటగా మెడికల్ ఆంకాలజీకి సంబంధించి ఉద్యోగాలు రెండింటిని ఖాళీలను భర్తీ చేస్తున్నారు. వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎండి మెడిసిన్ లేదా ఈక్వలెంట్ పీజీ డిగ్రీ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే సెకండ్ వన్ వచ్చేసి ట్రాన్స్ఫ్యూషన్ మెడిసిన్ అనమాట. వన్ వేకెంట్ ఫిల్ చేస్తున్నారు. వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎండీలో immuno haematology and blood transfusion లేదా ట్రాన్స్ఫ్యూషన్ మెడిసిన్ సంబంధించిన ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఈక్వలెంట్ పీజీ డిగ్రీ ఉన్న అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక థర్డ్ వన్ వచ్చేసి పెథాలజీ అనమాట. ఎండి పెథాలజీకి సంబంధించిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఈక్వలెంట్ డిగ్రీ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే రేడియో డయాగ్నోసిస్ సంబంధించి ఎండి లేదా డిఎన్బి రేడియో డయాగ్నోసిస్ సంబంధించిన క్వాలిఫికేషన్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. త్రీ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అలాగే న్యూక్లియర్ మెడిసిన్ సంబంధించి ఎండి లేదా డిఎన్బి ఇన్ న్యూక్లియర్ మెడిసిన్ సంబంధించి క్వాలిఫికేషన్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. టూ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ యొక్క ఖాళీలని, ఈ యొక్క వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు అనమాట. అలాగే శాలరీ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే ఎంఎస్ మరియు ఎండి మరియు డిఎన్బి క్వాలిఫికేషన్స్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల అరవై రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగే ఎంసీహెచ్ లేదా డిఎం క్వాలిఫికేషన్స్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారనమాట ఒక నెలకి. సో ఈ విధంగా శాలరీ డీటెయిల్స్.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice.